ఒక ప్రవాహం వర్షం వస్తే ఎట్లా వస్తారు అట్లా వచ్చిర్రు చూడు జనం. ఎందుకంటే జిల్లా అధ్యక్షుడైనటువంటి మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మీ ప్రియతమ నాయకుడైనటువంటి మహేష్ కుమార్ గౌడు ఈనాడు రాష్ట్ర అధ్యక్షుడైండు. దానికి కారణం ఏంటంటే కింది స్థాయి నుంచి N S U I, Youth Congress working president, అదేవిధంగా ఇవాళ సోనియా గాంధీ ఆశ ఆలోచన మేరకు రాహుల్ గాంధీ ఆశీర్వాదం, ప్రియాంక ఆశీర్వాదం, మల్లికార్జున్ ఖర్గే, ఆఖరుకు రేవంత్ రెడ్డి కూడా స్వాగతం పలికాడు కాబట్టి వచ్చాడు. ఇవాళ నీ పైన గురుతరమైన బాధ్యత ఉన్నది. ఈ జనం ఎందుకు వచ్చిందంటే మా వాడు వచ్చిండ్రా, ఇక మాకు పండుగ, మా భవిష్యత్తు బాగుంటుంది అని ఎవరికి వాడు సంతోషపడుతున్నారు. నీ మీద రెస్పాన్సిబిలిటీ పెరిగింది ఇప్పుడు. ఎందుకంటే నీ జిల్లాలో వచ్చేది పంచాయతీరాజ్ నగరపాలిక బిల్లు, ఆ ఆ ఎలక్షన్లో నువ్వు ఎక్కువ మెజార్టీ తీసుకొస్తే నీకు ప్రతిఫలం ఉంటుంది, NIZAMABAD జిల్లాకు గుర్తింపు వస్తుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత యావత్ భారతదేశంలో ఏ నాయకుడి కూడా ఆలోచన రాలే. ఆయనకు వచ్చింది ఆలోచన నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు మ్యారథాన్ వాక్ చేసిన తర్వాత we come to the power, we'll conduct caste wise census, జితనా హిస్సేదారి ఉస్కి భాగీదారి అని. దానితోటి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఇచ్చిన ఆరు డిక్లరేషన్ సోనియా గాంధీ, అదేవిధంగా రాజీ రాహుల్ గాంధీ గారు చెప్పిన ఏది బిల్లు పంచాయతీరాజ్ నగరపాలిలో క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేసిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలనే ఆలోచన ఉండే. అందుగురించి నీ పైన గురుతరమైన బాధ్యత ఉన్నది. మొదలు ఈ రాష్ట్ర ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో బీసీ మినిస్టర్గా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు. ఏమని? మేము క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తాం, దానికి నూట యాభై కోట్లు ఏది కులగన చేయడానికి కూడా నిర్ణయం జరిగింది. కానీ అది మొదలు పెట్టాలి. అది మొదలు పెట్టిన తర్వాతనే క్యాస్ట్ వైజ్ ఏది పంచాయతీరాజ్ నగరపాలికలు అయితే మన రిజర్వేషన్ పెరుగుతుంది, మన స్థాయి పెరుగుతుంది. రాహుల్ గాంధీ ఏమంటున్నారు? నైంటీ పర్సెంట్ జనాన్ని ఒక పక్క, పది పర్సెంట్ వాళ్ళే లాభపడుతున్నారంటున్నారు. ఆ పది పర్సెంట్ను నైంటీ పర్సెంట్ వాళ్ళకు లాభం చేయాలని ఆయన ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తాడు. అంతటితో కాదు, ఇవాళ మా మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారు ప్రభుత్వం కూడా చెప్తుంది ఏమని, మనం ఇచ్చిన ఆరు వాగ్దానాలలో బస్సు ఫ్రీ అన్నాం, అదేవిధంగా ఏది రైతులకు రుణమాఫీ అన్నాడు. ఇవాళ సన్న బియ్యం అంటున్నారు, ఇరవై ఐదు కిలోలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. కానీ మాకు ఒక మహిళ అడిగింది, ఏమయ్యా కుల ఏది రైతుల రుణమాఫీ రేవంత్ రెడ్డితో అడుగుతా, మా మహిళలు అడుగుతున్నారు, మా రెండు వేల ఐదు వందలు ఏమైనాయి, ప్రతి మహిళకి ఇస్తాన్నారు. అదేవిధంగా తులం బంగారం అన్నారు, అది కూడా మొదలు పెట్టారు. అందుగురించి NIZAMABADలో జరిగే ఈ ఎన్నికల్లో పంచాయతీరాజ్ నగరపాలికలు, అదేవిధంగా NIZAMABADలో మేయర్ కూడా గెలవడానికి మీరు ప్రయత్నం చేయాలి. అప్పుడే మన ఎవరిది మహేష్ కుమార్ గౌడ్ తీర శైలి తన ఇమేజ్ పెరుగుతుంది. ఇవాళ వచ్చినట్టు కాదురా బాబు, ఈ జనం వచ్చినట్టు కాదు, రేపు ఎన్నికలు.